Chandrababu Naidu ముఖ్యమంత్రి అయిన వెంటనే తమకు 1వ తేదీనే పెన్షన్ ఇస్తున్నారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు పేర్కొన్నారు. కడప ప్రెస్ క్లబ్లో ఆదివారం మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లుగానే సీఎం హామీలు నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. ఇటీవల తాము చంద్రబాబును కలిసి వివిధ అంశాలపై చర్చించామని చెప్పారు. పార్టీ నాయకులు శుభాన్, నారాయణ, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఎన్నుకున్నారు. మా పెన్షన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కోలంకి సుబ్బరాయలు గారు, స్టేట్ సెక్రటరీ వెంకన్న గౌడ్ గారు, వారి ఆదేశాల మేరకు మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన యొక్క సలహాలు మమ్మల్ని చూస్తే సంతోషపరిచినారు, చాలా వ్యక్తపరిచినారు. ఆయన
మాకు అన్ని పెన్షనర్స్కు అన్ని బెనిఫిట్స్ ఇస్తామన్నారు. తర్వాత ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మాకు ఆర్థికపరమైన విషయాల్లో డిఏలు అరియర్స్ ఇస్తామన్నాడు. తర్వాత పెన్షనర్స్కు అన్ని కావాల్సిన బెనిఫిట్స్ ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. 25/4/24 సంవత్సరం ఆ తేదీన సాయంత్రం 8 గంటలకు ముఖ్యమంత్రి గారిని కలసడం జరిగింది. ఆయన మాకు అన్ని 24/4/24 తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన అన్ని మాకు బెనిఫిట్స్ ఇస్తామన్నారు, సానుకూలంగా స్పందించినారు. తర్వాత కార్పొరేషన్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు పెన్షనర్లకు అందరికీ. మాకు సకాలంలో 1వ తేదీ జీతాలు ఇస్తామని చెప్పినారు. మాకు రావాల్సిన ఉద్యోగస్తులు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ ఇస్తామని చెప్పినారు. కాబట్టి ఆయనకు కృతజ్ఞత తెలుపుతున్నాము. మా రాష్ట్ర నాయకులు వాళ్ళ ఆదేశాల ప్రకారము మా జిల్లా నాయకులు, మా జిల్లా బాడీ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ వాళ్ళందరూ సహకారంతో మా ఈ యొక్క పార్టీ నడుస్తున్నది. ఈ పార్టీకి మేము ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా సహకరించినాము, ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము, ప్రభుత్వం మాకు సహకరిస్తుంది. ప్రభుత్వంలో రాయితీలన్నీ మాకు అందజేస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేసినారు. వారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. మా సంఘ ఆనరబుల్ మెంబర్ శ్రీ నారాయణ గారు మరియు ట్రెజరర్ మన సుభాన్ బాషా గారు, సెక్రటరీ మన చంద్రశేఖర్ గారు, తర్వాత ఇంకో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ పార్టీ బాగా నడుస్తుంది అని మేము నమ్ముతున్నాము. వాళ్ళు చేసే కృషికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. వారి యొక్క సలహాలు మాకు బాగా పాటిస్తున్నారు. మాకు ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆంధ్ర పెన్షన్ పార్టీ అధ్యక్షుడిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మా యొక్క పెన్షన్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Andhra pensioners party general సెక్రటరీగా, జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా శ్రీనివాసులు చెప్పినట్టు బేస్తవారం 25/4/2024 తారీఖు రాష్ట్ర నాయకత్వం ఆంధ్ర పెన్షన్స్ పార్టీ సుబ్బరాయన్ పిలుపు మేరకు మేము నూతన ముఖ్యమంత్రిని కలవడం కోసం విజయవాడకు వెళ్ళడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ 8 గంటలకు ఇవ్వడం జరిగింది. అందులో మేమందరం కూడా ముఖ్యమంత్రిని కలిశాము. ఆయన రాష్ట్ర నాయకత్వం పాలంకి సుబ్బరాయన్ గారు దాదాపు జనవరి నుంచి కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వ గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అహర్నిశలు దాదాపు 5-6 జిల్లాలు తిరిగి అనేక మీటింగులు పెట్టి స్టేట్ మొత్తం తిరిగి వ్యయ ప్రయాసలు వసంగి ఎంతో శ్రమించినటువంటి సన్నివేశాలతో కూడిన ఒక ఆల్బమ్ను ముఖ్యమంత్రికి వివరించడం జరిగింది. ఆయన దానిని చూసి ఎంతో సంతోషించాడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రకటించడం లేదు. అలాంటి దురదృష్టమైన ప్రభుత్వం పాలిస్తాను. ఇప్పుడు ఈ రాష్ట్ర నాయకత్వము, మా జిల్లా నాయకత్వం సమిష్టి కృషితో ఎంతో ముందు నుంచే కూడా ఎన్డీఏ ప్రభుత్వం గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసింది. తర్వాత ఆర్థిక సమస్యలైనటువంటి సమస్యలన్నిటి కూడా క్వాంటమ్ పెన్షన్ అయితేనేమి, తర్వాత ఆరోగ్య బీమా పథకం అయితేనేమి, తర్వాత పెన్షన్లు చనిపోతే వారి ఆడబిడ్డలకు ఉద్యోగం కల్పించడం, పెన్షన్ కల్పించడం విషయంలో అయితేనేమి ఎన్నో సమస్యలు వారికి వివరించడం జరిగింది. వీటి పట్ల ఆయన సానుకూలంగా వ్యక్తపరిచి మీ అందరి సమస్యలను కూడా తీరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మాకు గత నెల పెన్షను 1వ తారీఖునే పెన్షనర్లకు పడింది. మా ముఖాలలో చిరునవ్వు వ్యక్తమైంది. గత ప్రభుత్వంలో 15 తారీఖు, 20 తారీఖు పెన్షన్ తీసుకుంటాం. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి పాలనలో 1వ తారీఖునే మాకు పెన్షన్ పడింది. మేమెంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇదే కాకుండా మిగతా సమస్యల పని పట్ల కూడా ఆయన సానుకూలంగా వ్యక్తం చేశారు. మీకు పెన్షన్లు కానీ ఉద్యోగస్తులు అంటే కానీ నేను మీ విధంగా సానుకూలంగానే ప్రవర్తిస్తాను, ఒక ఫ్రెండ్లీగా వ్యవస్థగా ఉంటాగాను అని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు మీ తరఫున మా పెద్దలు నారాయణ సారు, చంద్రశేఖరు, దర్బారు, వెంకట సుబ్బయ్య ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుల్లో వీళ్ళంతా కూడా పార్టీ కార్యకర్తలు. కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టి తీసుకుని పోయి ఈ విషయాన్ని పేపర్ల ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.